శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున, ఈ శనివారం రోజున చాలా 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 జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టం, ప్రతి ఒక్కరి జీవితంలో మధురమైనటువంటి ఘట్టం పెళ్ళి. అవును కదా? పెళ్ళంటే తప్పెట్లు, తాళాలు, మూడు ముళ్ళు, ఏడడుగులు, సన్నాయి రాగాలు అంతేనా? కాదండి. పెళ్ళంటే చాలా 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 మంత్రాలు, శాస్త్రాలు, ఎన్నో అర్థాలు ఉన్నాయి. అసలైన నిర్వచనాలు ఎన్నో ఉన్నాయి పెళ్ళికి. ఈ రోజున అవి క్లుప్తీకరించుకుందాం. మీ విలువైన సమయంలో ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి. 1x5 అయితే బాగుంటుంది. సాధారణంగా మనం అవగాహన చేసుకుంటే ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. వైపరీత్యాలు ఉన్నాయి పెళ్ళిళ్ళలో. విష సంస్కృతి చోటు చేసుకుంది పెళ్ళిళ్ళలో. మరి పెళ్లి కూతురు కళ్యాణ మంటపంలోకి మేకప్ రూమ్లోంచి డ్యాన్స్ చేసుకుంటూ లేటెస్ట్ సాంగ్స్కి అనునయంగా నటిస్తూ వెనక స్నేహితురాళ్లతో వచ్చేస్తుంది. అది చూసి అందరూ ముచ్చట పడుతున్నారు పెళ్లి చూడటానికి వచ్చిన వాళ్ళు. ఇక ఇంకా వెళ్తే గనక ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ ఎంత చండాలంగా, ఎంత దరిద్రంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. జుగుప్సాకరంగా తీస్తున్నారు షూటింగ్స్. మరి అటు పెళ్లి కూతురు కానీ ఇటు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు వాటికి యాక్సెప్టెన్స్ ఎందుకు తెలియజేస్తున్నారో తెలియదు. వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు ఒక విధంగా. ఈ పెళ్లి మంటపంలోకి వచ్చేటప్పటికి పెళ్లి మంటపంలోనే డ్యాన్సులు, పెళ్లి మంటపంలోనే హగ్గులు, పెళ్లి మంటపంలో నిజంగా పెళ్లి చేసే పురోహితుడి మంత్రాలు వినిపించవు, ఆర్జే హంట్ సాంగ్స్ వినిపిస్తాయి. మొత్తం ఫోటోగ్రాఫర్ తీసేసుకుంటాడు, వీడియోగ్రాఫర్ స్వాధీనం చేసేసుకుంటాడు ఆ ప్లేస్ని మొత్తం. కళ్యాణ మంటపం ఆయన డైరెక్షన్లోనే వీళ్ళందరూ నడవాలి. ఆఖరికి పెళ్లి చేసే పురోహితుడు కూడా. సన్నాయి రాగాలు, సన్నాయి మేళాలు, డోలు వాయిద్యాలు ఇవన్నీ ఎక్కడున్నాయండి? ఉన్నా కూడా ఏదో ఒక మూల ఉంటాయి.
మాట వరుసకు ఉంటాయి అంతే. ఏదో గట్టి మేళం అని సైగ చేయంగానే ఇక్కడ వాయించంగానే అక్కడ పెళ్ళి ఎప్పుడు అయిపోతుంది. నిజంగా ఆలోచిస్తే పెళ్లి ముహూర్తం సమయానికి దైవజ్ఞులు చెప్పిన, దైవజ్ఞులు పెట్టిన ముహూర్త సమయానికి, శుభముహూర్త సమయానికి, జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టే సమయానికి జరుగుతున్నాయా? ఆ సమయానికి జరగటం లేదు కాబట్టి బ్రాహ్మీ ముహూర్తం, చక్కటి ముహూర్తం, శుభలగ్నం చూసి, ఇద్దరి పేర్లు చూసి, ఇద్దరి జాతకాలు చూసి, తల్లిదండ్రులు అవి కూడా చూసి పండితులు పెడితే ఆ సమయానికి జరగకపోవటం వల్లే ఈ రోజున విడాకులు, మనస్పర్ధలు అవన్నీ ఎక్కువైపోతున్నాయి. సెంటిమెంట్ కాదు ఇది. యథార్థంగా చెప్పాలంటే కరెక్ట్ అయినటువంటి ముహూర్తం సమయంలో జీలకర్ర బెల్లం మెళ్ళో మంగళసూత్రం పడట్లేదు. ఇది యథార్థం. సరే, అసలు విషయానికి వద్దాం. పెళ్లి మంత్రాలకు అర్థం పరమార్థం ఉందండి. పెళ్ళంటే తప్పెట్లు, తాళాలు, మూడు ముళ్ళు, ఏడడుగులు ఇవే కాదండి. పెళ్ళంటే రెండు మనసుల కలయిక, నూరేళ్ల సాన్నిహిత్యం, ప్రమాణాలు, వాటికి కట్టుబడి ఉండటం. పెళ్లినాటి ప్రమాణాలు సినిమా కూడా వచ్చింది మనకి. ప్రమాణాలకు కట్టుబడి ఉంటే ఆ సంసారం స్వర్గం, ప్రమాణాలను అతిక్రమిస్తే ఆ సంసారం నరకం. ఇప్పుడు ఎన్నో చూస్తున్నాం, ప్రమాణాలు లేవు, అలాగే ప్రణామాలు లేవు పెళ్లిలో మనం చూస్తున్నాం కదా. అన్నీ కూడా ప్రమోదాలే ఉంటున్నాయి. అంటే ప్రమోదాలు అంటే ప్రమాదాలు, విభేదాలు ఉంటున్నాయి. మానవ జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం వివాహం కదా. ఆ సందర్భంలో వధూవరులతో పలికించే ప్రామాణిక మంత్రాలు కొన్ని మన ఋషులు, మహర్షులు రాశారు, ఎప్పుడో రాశారు. మరి వాటి అర్థాలపై ప్రత్యేకంగా ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. గతంలో ఒకసారి ఇది తెలియజేశాను, మళ్ళీ ఒకసారి తెలియజేద్దాం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఈనాటి వివాహ వ్యవస్థ ఇంకా జుగుప్సాకరంగా సాగిపోతుంది కాబట్టి. జీవితంలో ఒకరితో ఒకరిని ఎక్కువ కాలం కలిపి ఉంచేది భార్యాభర్తల బంధం. ఆ బంధం పటిష్టంగా ఉండటానికి పెద్దలు కొన్ని మంత్రాలను నిర్దేశించారు. వాటిని లౌకికంగా పెళ్లినాటి ప్రమాణాలని చెబుతూ ఉంటారు. ఆ ప్రమాణాలను త్రికరణ శుద్ధిగా ఆచరించిన దంపతుల సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. అందుకు చక్కని ఉదాహరణ మన తాతయ్య అమ్మమ్మలు, మన నాన్న అమ్మలు.
ఆ బంధం నిండు నూరేళ్లు పవిత్రంగా పచ్చగా కూడా ఉంటూ ఉంటుంది. మధ్య మధ్యలో గొడవలు వస్తూ ఉంటాయి, సర్దుకుపోవటాలు అవన్నీ కూడా తప్పదు. కాబట్టే 65 ఏళ్ల దాంపత్య జీవితం, 70 ఏళ్ల దాంపత్య జీవితం, 45 ఏళ్ల దాంపత్య జీవితం అంటారు. వైవాహిక జీవితానికి మూలం ఏంటండి? వైవాహిక జీవితానికి మూలం ఏంటి? వివాహం అంటే స్వార్థ జీవితం కాదని, జీవితాన్ని ఆనందంగా గడపటమని మహర్షులు చెప్తారు. ఆధ్యాత్మిక సాంఘిక జీవితాన్ని బాధ్యతగా గడుపుతూ ఒకరితో ఒకరు సఖ్యంగా, చనువుగా, ప్రేమగా ఉండటమే దీని మూలమని పెద్దలు వివాహాన్ని నిర్వచించారండి. సంప్రదాయ వివాహంలో ముఖ్యంగా 9 అంశాలు ఉంటాయి. 1 సమావర్తనం, కన్యావరణం, కన్యాదానం, వివాహ హోమం, పాణిగ్రహణం, అగ్ని పరిచర్య, అలాగే లాజ హోమం, సప్తపది, నక్షత్ర దర్శనం. వీటిల్లో ఒక్కొక్క దాని గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. సమావర్తనం అంటే పెళ్లి తంతులో అత్యంత ప్రధానమైన సమావర్తనం అంటే తిరిగి రావటం అని అర్థం. గురుకులంలో విద్య పూర్తయ్యాక, గతంలో తీసుకుంటే గత కాలంలో అయితే గురుకులం అంటాం కదా, గురుకులంలో విద్య పూర్తయ్యాక చరితం బ్రహ్మచర్యోహం, చరితం బ్రహ్మచర్యోహం అనే శ్లోకాన్ని గురువుల అనుజ్ఞ కోసం పఠించి గురువు అనుజ్ఞతో గృహస్థాశ్రమం స్వీకరించడానికి సిద్ధపడతాడు శిష్యుడు. వివాహం చేసుకున్నాక గురువుకు ఇచ్చిన మాటను అతిక్రమించకూడదని ధర్మశాస్త్రం చెప్తుందండి. ధర్మశాస్త్రం చెప్తుంది. గృహస్థ ధర్మాన్ని స్వీకరించబోయే సమయంలో రాత్రి సమయంలో స్నానం చేయను, వస్త్రరహితంగా స్నానం చేయను, వర్షంలో తడవను, చెట్లు ఎక్కను, నూతులలోకి దిగను, నదిని చేతులతో ఈదుతూ దాటను, ప్రాణ సంశయ ఏర్పడే సన్నివేశంలోకి ఉద్దేశపూర్వకంగా ప్రవేశించను అని పలికిస్తారండి. దీంట్లో ఇంకా అంకురారోపణం గురించి చెప్పుకోవాలంటే వివాహానికి ముందే కన్యాదాత ఈ కార్యక్రమం నిర్వర్తిస్తాడు. పంచపాలికలలో పుట్టమన్ను పోసి నవధాన్యాలను పాలతో తడిపి మంత్రయుక్తంగా వేసి పూజిస్తారండి. ఇందులోని పరమార్థం, కొత్తగా పెళ్లి చేసుకుంటున్నటువంటి దంపతులారా, భూమిలో విత్తనాలను వేస్తే పంట వస్తుంది, కాబట్టి నేల తల్లిని నమ్మండి, పంట సంతానాన్ని పొందండి అని చెప్పి ధర్మసింధు గ్రంథం మనకు చెప్తోంది. ఇక కన్యావరణం అండి. కన్యను వరించడానికి రావటాన్ని కన్యావరణం అంటారు. మంగళవాద్యాల నడుమ వధువు ఇంటికి వచ్చిన వరుణ్ణి వధువు తండ్రి గౌరవంగా ఆహ్వానించి మధుపర్కం ఇస్తాడండి.
మధుపర్కం అంటే ఏంటి? మధుపర్కం అంటే తీయని పానీయం అని అర్థం. వరుడికి తేనె, పెరుగు, బెల్లం కలిపిన మధుర పదార్థం తినిపించాక మధుపర్క వస్త్రాలను ఇస్తారండి. ఎదుర్కోలు సన్నాహం కూడా ఉంది పెళ్లిలో. ఇరుపక్షాల వారు శుభలేఖలు చదివి ఒకరికొకరు ఇచ్చుకొని పానకం అందజేస్తారు సంప్రదాయబద్ధంగా. ఇక కన్యాదానం అండి, ఇదే ఇంపార్టెంట్. వధువు తండ్రి తన కుమార్తెను మరో పురుషుడికి కట్టబెట్టడమే కన్యాదానం. కన్యాదానం చేసేటప్పుడు వల్లించే మంత్రాలు ఉంటాయండి, అవి చాలా పవిత్రమైనవి. అష్టాదశ వర్ణాత్వీయకం, అష్టాదశ వర్ణాత్వీయకం కాన్యాపుత్రవత్పాలిత మయా ఇదానిల తపదాస్వామి దత్తాం స్నేహేన పాలయం. కుమారుడితో సమానంగా పెంచుకున్న ఈ కన్యను నీకు ఇస్తున్నాను నాయన, నీవు ప్రేమాభిమానాలతో మా కూతుర్ను కాపాడుకో అని చెప్పి పెళ్లి కూతురు తండ్రి అడుగుతాడు. అలా శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపుడైన వరునితో ఇదిగో నీళ్లు అంటూ వరుడి పాదాలు కడుగుతారు. అలాగే పితృదేవతలు తరించడానికి ఈ కన్యను నీకు దానం చేస్తున్నాను అంటాడు. సమస్త దేవతలు, పంచభూతాలు నేను చేస్తున్న ఈ దానానికి సాక్షులుగా ఉందురుగాక. అందంగా అలంకరించిన సాధుశీలవతి అయిన ఈ కన్యను ధర్మార్థ కామార్థ సిద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న ఈ కన్యను, మరి అట్లాగే అందంగా అలంకరించిన సాధుశీలవతి అయిన ఈ కన్యను ధర్మకామార్థ సిద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సాధుశీలుడైన బుద్ధిమంతునికి దానంగా ఇస్తున్నానని చెప్పి మరీ మరీ చెప్తాడు ఆడపిల్ల తండ్రి. ధర్మబద్ధంగా సంతానం పొందటానికి, ధర్మకార్యాలు నిర్వహించడానికి ఈ కన్యను నీకు ఇస్తున్నాను నాయనా అని చెప్తాడు. వధువు తండ్రి ప్రణీద్వం భరించవలసినవి అంటాడు. అప్పుడు వరుడు ప్రణేమహే వరిస్తున్నాను అంటాడండి. ఆ తర్వాత వధువు తండ్రి వరునితో నేత్రాయ పౌత్రపుత్ర లక్ష్మీం కన్యాం నామ్నీం ధర్మేచ అర్ధేచ కామేచ త్వయైషా నాతి చరితవ్య నారి చరితవ్య నాతి చరితవ్య అంటాడు. ఇలా 3 సార్లు అంటాడు నాతి చరితవ్య అని.
ధర్మంలోనూ అర్థంలోనూ కామంలోనూ లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి ఈ కన్యను మరి అతిక్రమించని వాడవై ఉండు నాయనా అని పలికిన వధువు తండ్రితో నాతిచరామి, అతిక్రమించను అని వరుడు 3 సార్లు వాగ్దానం చేస్తాడండి. ఇది వేదోక్త మంత్రార్థం. ఆ మాటకు అంత మహత్వం ఉంది, అంత శక్తి ఉంది. అలా అన్న తర్వాతే వరుడి పాదాలను కడిగి కన్యాదానం చేస్తారు. ఆ తర్వాత మరి యోక్త్రధారణం. యోక్త్రధారణం అంటే, యోక్త్రం అంటే దర్భలతో అల్లిన తాడు. వివాహ సమయంలో వరుడు దీనిని వధువు నడుము చుట్టూ కట్టి ముడివేస్తాడు. ఈ సమయంలో వరుడు మరి ఆశాసాన సౌమ నవప్రజాం సౌభాగయం తనుమగ్ని రనూరత భూత్వ సన్నహ్యే సుకృతాయకం అంటాడు. అంటే ఉత్తమమైన మనస్సును, యోగ్యమైన సంతానాన్ని, అధికమైన సౌభాగ్యాన్ని, సుందరమైన తనువును ధరించి అగ్ని కార్యాలలో నాకు సహచారిణివై ఉండు, ధర్మచారిణివై ఉండు అని వేడుకుంటాడు వరుడు వధువుని. ఈ జీవిత యజ్ఞం అనే మంగళ కార్యాచరణం నిమిత్తమై వధువు నడుముకు దర్భలతో అల్లిన తాటిని కడుతున్నాను అనేది ఈ మంత్రార్థం అండి, ఈ పరమార్థం అండి. ఏ ముఖ్యమైనది జీలకర్ర బెల్లం. వధూవరులు జీలకర్ర బెల్లం కలిపిన మెత్తని ముద్దను శిరస్సు భాగంలో, అంటే బ్రహ్మరంధ్రం పైన, శిరస్సులో బ్రహ్మరంధ్రం ఉంటుంది, ఆ బ్రహ్మరంధ్రం పైన ఉంచుతారండి. ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలగటానికి, భిన్న రుచులైన ఇద్దరూ ఏకం కావటానికి, పరస్పర జీవశక్తుల ఆకర్షణకు తోడ్పడేలా మనసు సంకల్పించడం దీని అంతరార్థం అండి. ఈ సమయంలో మరి ఆభ్రాతృఘ్నిం వరుణ ఆపతిఘ్నిం బృహస్పతే లక్ష్యం తాచుస్వై సవీతుత్సహా అని అంటారు. వరుణుడు సోదరులను వృద్ధిపరచుగాక, బృహస్పతి ఈమెను భర్త వృద్ధి కలదిగా చేయుగాక, సూర్యుడు ఈమెను పుత్ర సంతానం కలదానిగా చేయుగాక, సూర్యుడు ఈమెను పుత్ర సంతానం కలదానిగా చేయుగాక అని అర్థం అండి. ఇది అసలైన సుముహూర్తం, దివ్య ముహూర్తం, శుభముహూర్తం. దీనికోసమే వధువు కానీ వరుడు కానీ ఎదురు చూసేది. మరి ఆ తర్వాత మంగళసూత్రధారణ అండి. తాళి, తాటి ఆకులను గుండ్రంగా చుట్టి పసుపు రాసి పసుపు తాడు కడతారు. దానిని తాళిబొట్టు అంటారు. తాళవృక్షం నుంచి వచ్చిందే ఈ తాళిబొట్టు అన్న పదం. వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని ముడివేస్తూ ఈ మంత్రాన్ని పఠించాలండి. మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవశరణ శరదాస్యతం అనాలండి. ఒక్కసారి మళ్ళీ చెప్దామండి. మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. అదండి. నా జీవానికి హేతువైన ఈ సూత్రాన్ని నీ కంఠాన మాంగళ్యబద్ధం చేస్తున్నాను, నీవు 100 సంవత్సరాలు జీవించు అని దీని అర్థం. ఇహ పాణిగ్రహణం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయాతం ధ్రువం. చంద్రుడు మనస్సు, బృహస్పతి కాయం, అగ్నిహోత్రుడు వాక్కు. వీరు ముగ్గురి నుంచి బతిమాలి వధువును తీసుకువస్తాడట వరుడు. అంటే త్రికరణ శుద్ధిగా కాపురం బాగుంటుంది అని అర్థం. ఏ కన్య పుట్టగానే కొంతకాలం చంద్రుడు, కొంతకాలం గంధర్వుడు, కొంతకాలం అగ్ని ఆమెను కాపాడతారట. ఆ తర్వాత వారి ముగ్గురిని అడిగి వరుడు వధువును తీసుకువస్తాడట. సోముడు నిన్ను గంధర్వుడికి ఇచ్చాడు, గంధర్వుడు అగ్నికిచ్చాడు, నేను నిన్ను కాపాడవలసిన నాలుగవ వాడను అని అభిమంత్రించి పెళ్లి కూతురు చేయి పట్టుకుంటాడు వరుడు. ఇదే పాణిగ్రహణం అంటారండి. ఏ తలంబ్రాలు, ముచ్చటైనవి తలంబ్రాలు. పిల్ల పాపలు, చిన్న పెద్ద అందరూ కలిసి ఎదురు చూసేది ఈ తలంబ్రాల కోసమే. దీనినే అక్షతారోహణం అని కూడా చెప్తూ ఉంటారు. అక్షతలు అంటే నాశం లేనివి, అక్షతలు అంటే నాశం లేనివి. వీరి జీవితం కూడా నాశన రహితంగా ఉంటుందని చెప్పడం కోసమే ఈ తంతండి. ఇందులో ముందుగా ఒకరి తర్వాత ఒకరు కొన్ని మంత్రాలు ఉచ్చరించాక వేడుక ప్రారంభం అవుతుంది. సంతానం, యజ్ఞాది కర్మలు, సంపదలు, పశు సంపదలు కలగాలని భార్యాభర్తలు వాంఛిస్తారు. ఇక సప్తపది, 7 అడుగులు నడిస్తే సంబంధం దృఢపడుతుందట. ఈ 7 అడుగులు 7-7 జన్మల అనుబంధాన్ని అందజేస్తుందండి. వరుడు వధువుని చెయ్యి పట్టుకొని అగ్నిహోత్రానికి దక్షిణంగా కుడికాలు ముందుకు పెడుతూ 7 మంత్రాలు చెప్తాడు. దీనినే సప్తపది అంటారు. ఇందులో వరుడు వధువుని 7 కోరికలు కోరుతాడు. అవేంటో తెలుసా? అన్నం, బలం, ప్రతిఫలం, వ్రతాధికం, పశు సంపద, సంతానం, ఋషుల అనుగ్రహం కలగాలని ఒక్కో అడుగు వేస్తూ చదువుతారు. ఈ మంత్రాలను త్రికరణ శుద్ధిగా వల్లిస్తూ అందులోని పరమార్థాన్ని అర్థం చేసుకోవాలని, పెళ్లినాడు చేసే ప్రమాణాలను అతిక్రమించకూడదని, వీటి కోసం ఎన్ని కష్టాలనైనా సరే ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మహర్షులు చెప్పారండి. ప్రమాణాలను నిలబెట్టుకున్న నాడు ప్రమాణాలను నిలబెట్టుకున్న రోజు, ప్రమాణాలను నిలబెట్టుకున్న ఘడియ వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉంటుందనే పెద్దల వాక్కు ఆచరణీయం. పెద్దల వాక్కు ఆచరణీయం. మరి కొత్త బంధాలు, కొత్త పరిచయాలు. మానవ జీవితంలోని అన్ని సంస్కారాలలోకి అతి ముఖ్యమైనది వివాహం. దీంతో రెండు జీవితాల బంధం ముడిపడి ఉంటుంది. మూడు ముళ్ళ బంధంతో వివాహ జీవితం కొనసాగుతుంది. కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త బంధాలు, కొత్త కొత్త కుటుంబ సభ్యులు, కొత్త కొత్త వరసలు కలుగుతూ ఉంటాయండి. కొత్త కొత్త పిలుపులు కూడా, కొత్త కొత్త అనుబంధాలు. అలాగే వివాహంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టాలు స్నాతకం, కాశీయాత్ర, కన్యాదానం, శుభముహూర్తం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, సప్తపది, అలాగే అరుంధతి దర్శనం, ఇవన్నీ ఉంటాయి. ఈ కార్యక్రమాలు పురోహితుల వేద మంత్రాల మధ్య, బంధుమిత్రుల శుభాశీస్సుల మధ్య వైభవోపేతంగా జరుగుతాయి. వివాహంతో ఇరు వర్గాల బంధువుల మధ్య కొత్త పరిచయాలు, కొత్త బంధాలు, అనుబంధాలు కలుగుతాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మరి ఆత్మల అనుసంధానం అనేది ఒకటి ఉంటుందండి. మానవుడు కడుపులో ఉన్నప్పటి నుంచి తనువు చాలించే వరకు మొత్తం 16 కర్మలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, కడుపులో ఉన్నప్పటి నుంచి తనువు చాలించేంత వరకు మొత్తం 16 కర్మలు. వాటిల్లో వివాహం అతి ప్రధానమైనది. స్త్రీ పురుషులు కలిసి ధర్మార్థ కామ మోక్షాలను సాధించుకోవటానికే వివాహ పరమార్థం. వివాహం దేనికోసం అని అడిగితే దీనికే సమాధానం వస్తుంది. ఇలాగే స్త్రీ పురుషులు కలిసి ధర్మార్థ కామ మోక్షాలను సాధించుకోవటానికి వివాహం. జీవిత భాగస్వామ్య వ్యవస్థ నుంచి రెండు ఆత్మలుగా ఏకమవ్వటమే వైవాహిక జీవితం. పెళ్లితో స్త్రీ పురుషుల అనుబంధానికి నైతికత ఏర్పడుతుంది, పటిష్టత ఏర్పడుతుంది, పునాదులు ఏర్పడతాయండి. లౌకికంగా ఏర్పడే అన్ని అనుబంధాలలోకి వివాహ బంధం మరి అతి ముఖ్యమైనది, పవిత్రమైనది. పెళ్లి వెనక ఉన్న సృష్టి రహస్యం, పెళ్లి పేరుతో జరిగే మంత్రోచ్చారణలు అన్నీ కలిసి దంపతులను సృష్టికారకులుగా నిలబెడుతున్నాయి. ఈనాడు మరి ఈ మంత్రాలు ఏమైనాయి? ఈ వివాహ వ్యవస్థ ఏమైంది? పురోహితుడు కూడా పెళ్లి వారికి ఆనతి ఇచ్చినట్టుగా షార్ట్ కట్లో పెళ్లి చేసేయండి అంటే షార్ట్ కట్లో పెళ్లి చేసేస్తున్నారు. ఎక్కువ సింపుల్గా చేసేయండి, మాకు ఆడంబరాలు వద్దు అంటే ఆడంబరాలు లేకుండా చేసేస్తున్నారు. పెళ్లికి సంబంధించి చాగంటి కోటేశ్వరరావు గారు మహనీయులు, అలాగే గరికపాటి వారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, ఇలాంటి పెద్దలు ఎందరెందరో ఎందరెందరో ఈ రోజున వివాహ వ్యవస్థ గురించి ఎంత చెప్తున్నారండి. ముఖ్యంగా చాగంటి వారు చెప్తున్నారు, పరమ పవిత్రమైన వివాహ వేదిక మీదకు చెప్పులేసుకొని వెళ్ళిపోతున్నారు తలంబ్రాలు అక్షతలు చల్లటానికి పెళ్ళవగానే. అలాగే కొంతమంది ప్రేక్షకుల్లాగా కూర్చున్న కుర్చీల్లో ఇంచే విసిరేస్తున్నారు. ఎవరి తలల మీద అవి పడుతున్నాయి. మంత్రాక్షతలు అవి, వేదాశిస్సులతో కూడిన మంత్రాక్షతలు ఎంత చిన్నాభిన్నంగా అవుతున్నాయో, ఎంతమంది పాదాల కింద నలిగిపోతున్నాయో, ఎంతమంది పాదాల కింద పిండిగా మారిపోతున్నాయో తెలియదు. వివాహ వ్యవస్థ మారిపోయిందండి ఈ రోజున. అర్థం లేదు, పరమార్థం లేదు. మంత్రాలు చెప్తున్నా కూడా దాని అవగాహన లేదు. పురోహితుడు ఏదో చెప్పుకుంటూ పోతూ ఉంటారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గుసగుసలు ముచ్చట్లు ఎన్నెన్నో చెప్పుకుంటూ ఉంటారు. వస్త్రధారణ దగదగా మెరిసే నగలు, దగదగా మెరిసే చీరలు, పట్టు చీరలు, మరి పెళ్లి కాని ఆడపిల్లల హంగులు, ఆర్భాటాలు, కేరింతలు, కవ్వింతలు, పులకింతలు, వీటి మధ్య వివాహం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయా? మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నవన్నీ జరగట్లేదు, జరగవు కూడా. మహర్షులు కష్టపడి, మహర్షులు ఆలోచించి, మహర్షులు సృష్టించినటువంటి పెళ్లి మంత్రాలు, పెళ్ళంటే ఏమిటో కూడా ఈ రోజుల్లో ఎవరికి తెలియదు. వెడ్డింగ్ కార్డ్స్ చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి, ఒక చిన్న పోస్ట్ కార్డులో ఫలానా Ramesh weds Uma, venue, time, అంతే, సింపుల్. అసలు ఇవి కూడా లేవు ఈ రోజుల్లో, వాట్సాప్లో పంపించేసేస్తున్నారు. ఇదివరకు బంధువుల ఇంటికో, ఆత్మీయుల ఇంటికో, నాలుగిళ్ళకి ఊళ్ళో వాళ్ళ ఇంటికో, లేకపోతే ఊళ్ళు కూడా వెళ్ళి వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చేవాళ్ళు, శుభలేఖలు ఊళ్ళకు ఊళ్ళకు వెళ్ళి. ఇప్పుడు ఏది ఎక్కడుంది? ఎక్కడికి లేదు. వాట్సాప్లో పెట్టేస్తున్నారు. వీలున్న వాళ్ళు వస్తున్నారు, వీలు లేని వాళ్ళు వస్తున్నారు. ఒకటే అనుకుంటున్నారు, మనం ఇంత కాస్ట్లీగా, నాన్న ఎందుకు నాన్న ఇంత కాస్ట్లీగా నువ్వు శుభలేఖ రాయిస్తావు, వెడ్డింగ్ కార్డు తయారు చేస్తావు, అది ఒకసారి అట్లా చూసి ఆ టేబుల్ మీద పడేస్తారు, అంత కాస్ట్ ఎందుకు పెట్టుకోవటం? నిజమే. దానికి ఇదివరకు పెళ్లి శుభలేఖ కానీ, మంచి పోస్ట్ కార్డు కానీ, మంచి లెటర్ కానీ వస్తే ఒక తీగతో కూడినటువంటి కింద గుబ్బం ఉండేటువంటిది, ఒక చెక్క గుబ్బంలాగా దాంట్లో గుచ్చేవాళ్ళు. ముఖ్యంగా మనకి సంబంధించి పెళ్లి శుభలేఖలు దాచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవి శుభకార్యానికి సంబంధించినవి, అమ్మో వీటిని చించేయకూడదు, వీటిని పారేయకూడదని. ఈ రోజుల్లో ఉన్నాయా అసలు? అసలు పెళ్లి కార్డులే రావట్లేదు, ఇంకేముంటాయి? ఇక కొంతమంది మేము పెళ్ళికి రాలేం కానీ మీరు సీసీ కెమెరాల్లో ఫుటేజ్ పంపిస్తే చూస్తాం, ఒక లింక్ పంపించండి మాకు, వాట్సాప్ లింక్, వీడియో లింక్ పంపిస్తే మేము పెట్టుకొని చూస్తాం అని ఎంతోమంది మానేస్తున్నారు పెళ్ళికి రావటం. అలాగే జరుగుతున్నాయి.
పెళ్లి తంతులన్నీ కూడా లింక్ పెట్టేయటం, ఈ మొత్తం కూడా చేతులు ఎత్తేసి క్యాటరింగ్ అప్పచెప్పేయటమే, చేతులు ఎత్తేసి ఈవెంట్ వాళ్ళకి ఇచ్చేయటం, మీడియా ఈవెంట్స్ వాళ్ళే కండక్ట్ చేస్తారు మొత్తం. మీడియా వాళ్ళు, ఈవెంట్ వాళ్ళు ఎలా చేయాలి, ఏం చేయాలి, వధువుని ఎలా వేదిక మీదకి తేవాలి, వరుణ్ణి ఎలా తేవాలి, ఏ పోజులు ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. వద్దండి, ఇవన్నీ తలుచుకుంటే బాధేస్తుంది. ఏదో వెళ్తున్నాం, ఏదో వస్తున్నాం. ఇక భోజనాల తంతు సంగతి మీకు చెప్పనే అక్కర్లేదు. అక్కడ కొట్లాటలు, వాడు ఎదురుగా క్యాటరింగ్ వాడు అన్నదానం చేస్తున్నట్టుగా పోజిస్తూ ఉంటాడు. మనమేమో అమ్మా తల్లి కాస్త పప్పై, నాన్న కాస్త కూరే, నాన్న కాస్త గారే, ఒక వడై అన్నట్టుగా మనం ముష్టి వాళ్ళలాగా అనకూడదు. కానీ పళ్ళేలు పట్టుకొని అక్కడ పెట్టుకోవటం, హడావిడిగా తినటం. ఈ హడావిడిలో చేతులు చేతులు కలుస్తాయి, పళ్ళేలు పళ్ళేలకు ముష్టి యుద్ధాలు జరిగి బట్టల మీద పడిపోతాయి. పులుసన్నం కానీ పెరుగన్నం కానీ ఏదైనా కాస్ట్లీ చీర, కాస్ట్లీ బట్టలు పాపం మరకలమయం అయిపోతాయి. పర్లేదండి పర్లేదండి పైకి మొహమాటంగా నవ్వినా లోపల తిట్టుకుంటూ ఉంటారు, ఈడియట్ తింటం కూడా చేత కాదని చెప్పి. బూట్లు వేసేసుకొని తినేస్తున్నారు, క్యాటరింగ్ నుంచొని తినేస్తున్నారు. అసలు చాలా తప్పు నుంచొని అన్నం తింటాం. ఇవన్నీ ఎన్నోసార్లు చాగంటి వారు చెప్పారు, నుంచొని తినకూడదు, దయ్యాలు తినేటట్టుగా ఉంటుందని చెప్పి. ఏం పట్టించుకుంటున్నాం? అందుకనే వివాహ వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి. ఇవన్నీ అపచారాలు, అపశృతులు దొర్లుతున్నాయి. కాబట్టి గట్టి ముహూర్తం, మంచి ముహూర్తం పెట్టిన ముహూర్తం సమయానికి తాళిబొట్టు కట్టకపోతే, ముహూర్తం సమయానికి కాదు, కొన్ని ప్రాంతాలలో పెళ్లి ముహూర్తం దాటిపోయి 4 గంటలు దాటిన తర్వాత పెళ్లి జరుగుతోంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు కళ్యాణ మంటపంలోకి వస్తారు. అంతవరకు మరి కళ్యాణ మంటపం వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బాజా భజంత్రీలు ఎదురు చూస్తాయి. పెళ్లి చేసే పురోహితుడు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. అంతే. వద్దండి, ఈరోజు చూస్తున్నాం కదా ఇవన్నీ. సో పెళ్లి మంత్రాలు గతంలో ఇలా ఉండేవి, తెలుసుకోండి. యూత్ ఇప్పుడు చదవరు, యూత్ ఇప్పుడు వినరు. Naarumanchi నోట మంచి మాట వినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా జరిగేది, ఈ మంత్రాలు ఇలా ఉన్నాయి, అర్థం పరమార్థం. ఛాలెంజ్ చేస్తున్నా, వీరుంటే ఈ జనరేషన్ ఇప్పటి పిల్లలకు శాస్త్రోక్తంగా పెళ్లి చేయండి. నిన్న 5 రోజుల పెళ్లి చేయమని మేమేం అడగట్లే. శాస్త్రోక్తంగా చేయండి, శాస్త్రోక్తంగా భోజనాలు పెట్టండి, టేబుల్స్ వేసి భోజనాలు పెట్టించండి, వడ్డనలు చేయించండి, మీరు దగ్గరుండి ఇది వేసుకోండి అది వేసుకోండి అని చెప్పి వాళ్ళని బుజ్జగిస్తూ ఆప్యాయంగా పలకరించండి.
దయచేసి ట్రెడిషన్ కాపాడండి, మన సంప్రదాయాన్ని, మన పెళ్ళికి అర్థాన్ని. డెఫినెట్గా శతమానం భవతి అని 100 ఏళ్ళు దాంపత్య జీవితంతో వాళ్ళు ఆనందంగా ఉంటుంది ఆ జంట అలా చేస్తే. అంతే తప్ప పెళ్ళిని అవహేళన చేయటం, పెళ్ళిని శృతిమించి రాగాన పడ్డట్టు పెళ్ళికి పెడర్థాలు, నిర్వచనాలు కూడా పెడ నిర్వచనాలు చేయటం మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.